Hi friends, welcome to my channel crazy with me. So నేనైతే ఒక స్టోరీ అయితే చెప్తాను. సో దానికి టైటిల్ అయితే ఏది బాగుండిద్దో మీరైతే నాకు కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. కామెంట్ బాక్స్లో పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. స్టోరీ మొత్తం వినండి. విన్నాక దానికి ఏది సూటబుల్ అయిద్ది, దాని టైటిల్స్ ఏది సూటబుల్ అయిద్ది, అది చూశాక మీకు దాని నుంచి మీరు ఏం నేర్చుకున్నారనేది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఓకే, ఇంకా వీడియోలో విషయానికి వచ్చేస్తే, ఒక దట్టమైన అడవి మధ్యలో ఒక అందమైన చిన్న మామిడి చెట్టు ఉండేది. దాని సన్నని కొమ్మల మధ్య నుంచి దూరడం అంటే గాలికి ఎంతో ఇష్టం. ఆ కొమ్మల మీద కూర్చోవడం అంటే పక్షులకి ఇష్టం. కోతులు కొమ్మలను పట్టుకొని ఆడుకుంటూ ఊగుతూ ఉండేవి. చెట్ల తొర్రల్లో చీమలు కాపురం ఉండేవి. ఉడతలు పైకి కిందికి తిరుగుతూ హడావిడిగా ఉండేవి. వీటన్నింటితో చెట్టు స్నేహం చేసుకుంది. ఇవన్నీ చెప్పే ముచ్చట్లు వినడం చెట్టుకు చాలా ఇష్టం. ఒక రోజున చెట్టు మీరు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు అని పక్షులను అడిగింది. గూడు కట్టడం కోసం గడ్డి పుల్లలు ఏరుకొస్తున్నా అన్నది ఒక పక్షి. ఇంకొక పక్షి ఆహారం కోసం నేను తిరగని చోటు లేదు. చివరికి ఒక చిన్న పాప తినడానికి కొన్ని గింజలు పెట్టింది అని సంతోషంగా చెప్పింది. ఈ లోపల కోతులు వచ్చాయి. ఎక్కడి నుంచి వస్తున్నారు అని కోతులను అడిగింది చెట్టు. కోతులు మేము ఈరోజు గుడికి వెళ్ళాము. అక్కడ అరటి పండ్లు, కొబ్బరి ముక్కలు దొరికాయి. దారిలో జామ పండ్లు తోటకు పోయాం. ఆ తోటలో పండ్లు తెంపుకొని తిన్నాం. అక్కడే టోపీలు అమ్ముకున్న ఆయన దగ్గర టోపీలన్నీ గుంజుకొచ్చినాం. ఇదిగో మా నెత్తుల మీద చూడు అంటూ టోపీలను చూపించాయి. చిన్న మామిడి చెట్టు నవ్వింది. మీరు భలే గమ్మత్తు చేస్తున్నారే అన్నది. అంతలో చీమలు బారులు కట్టి తొర్రలోకి రావడం చూసింది చెట్టు. చీమల్ని అడిగింది చెట్టు, మీరెక్కడికి పోయి వస్తున్నారు అని. అప్పుడు చీమలు వచ్చేది వానాకాలం కదా, ముందు చూపుతో తిండి సంపాదించుకుని వచ్చేస్తున్నాం అని చెప్పాయి. ఊళ్ళో పిల్లలకు ఉసిరికాయలు తెంపి ఇచ్చాము, మేము కొన్ని తిని వస్తున్నాము అని ఉడతలు కూడా చెప్పాయి. అందరూ వెళ్ళిపోయాక ఒంటరిగా మిగిలిపోయిన చిన్న మామిడి చెట్టు ఏడ్చుకుంటూ కూర్చుంది. నేనెప్పుడు ఎక్కడికి పోలేను అని కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకుంది. ఏడవకే నా చిన్ని చెట్ట అని పక్కనున్న పెద్ద చెట్టు ఊరుకోపెట్టింది. మనం చెట్లం, ఒకచోట నిలకడగా నిటారుగా నిలిచి ఉంటాం. పక్షులకు, కీటకాలకు, ఇంకా అనేక జీవులకు నివాసం కల్పిస్తాం. మనం ఇట్లా ఒకచోట నిలిచి ఉండకపోతే కాయలు, పండ్లు ఎట్లా భరిస్తాం?
మనం భూమిని పట్టుకుని ఉండకపోతే మట్టి కొట్టుకుపోదా? అన్నది పెద్ద చెట్టు. వీటితో నాకేం సంబంధం అని చిన్న చెట్టు అంటుంది. నాకు కూడా పక్షుల్లా, కోతుల్లా, చీమలా తిరగాలని ఉంది, ఎగరాలని ఉంది అని చిన్న చెట్టు అనుకున్నది. నిజంగా అట్లా జరిగితే ఎంత మంచిగా ఉండేదో అని చిన్న చెట్టు వాపోయింది. అట్లా జరగాలని వనదేవతను కోరుకుంది చిన్న చెట్లు. అలా అనుకుందో లేదో చెట్టు వేరు భూమిలో కదిలాయి. భూమిపైకి వచ్చాయి. సరే, నేను కూడా నడుస్తున్నా అని చెట్టు సంతోషపడ్డది. నేను ఇంకా ప్రపంచమంతా చూసి వస్తా అనుకుంటూ చిన్న చెట్టు అడవిలో నుంచి బయలుదేరింది. చెట్టు అలా నడుచుకుంటూ పోతుంది. దానికి రోడ్డు పక్కల వంట వండుకుంటున్న వాళ్ళు కనిపించారు. నడిచే చెట్టును చూసి భయపడి పారిపోయారు. చిన్న చెట్టు నవ్వుకున్నది. అది నిప్పును చూసింది. అది ఎట్లా ఉంటది చూద్దామని ఒక కొమ్మను నిప్పు మీదకు వంచింది. నిప్పు తగలగానే కొమ్మ అంటుకున్నది. మంటలు మీదికి లేవడం మొదలైంది. అమ్మో మంట, అమ్మో బాధ అనుకుంటూ ఏడ్చింది. కాపాడండి, కాపాడండి అని మొత్తుకున్నది. పక్షులు ఈ చెట్టు అరుపులు విన్నాయి. ఆకాశంలో పైకి ఎగిరి మా స్నేహితుణ్ణి కాపాడమని వేడుకున్నాయి. గాలి దబదబా పోయి ఒక మేఘాన్ని ఇటు దిక్కు తెచ్చింది. దాంతో మబ్బు వచ్చింది. వాన కురవడం మొదలుపెట్టింది. మంట ఆరిపోయింది. చెట్టు హమ్మయ్య అని గాలి తీసుకుని మళ్ళీ ముందుకు నడిచింది. దాని కొమ్మలు చాలా కాలిపోయాయి. దాని అందం కూడా తగ్గిపోయింది. అట్లా నడుస్తూ నడుస్తూ కొత్తూరు అనే ఊరు చేరుకుంది. జీవితంలో ఇంతవరకు అది ఊరు ఎట్లా ఉంటుందో చూడలేదు. అందుకని అది ఆశ్చర్యంతో అట్లా చూసుకుంటూ నిలబడింది. ఇంతలో కట్టెలు కొట్టుకునే వాళ్ళు ఇద్దరు నడుస్తూ చెట్టును చూశారు. దగ్గరికి వచ్చి కొమ్మలు విరుచుడు మొదలుపెట్టారు. చెట్టు ఎక్కి కాయలు తెంపుకోసాగారు. అయ్యయ్యో, ఎవరైనా వచ్చి నన్ను కాపాడండి అని చెట్టు మొత్తుకున్నది. ఆ అరుపులు గండు చీమలు విన్నాయి. వెంటనే బయటికి వచ్చాయి. కట్టెలు కొట్టే వాడిపై మీదికి పాకి బాగా కుట్టాయి. వాళ్ళు భయపడి పారిపోయారు. చిన్న మామిడి చెట్టు తన రూపం చూసుకొని బాధపడుతూ ముందుకు సాగింది. తోవలో దానికి బాగా దాహమేసింది. ఆకలయ్యింది. కానీ దాని ఆకలి తీర్చేవారు లేరు. చెట్టు బాధతో ముందుకు సాగింది. రోడ్డు మధ్యలో నడుస్తున్న చెట్టును చూసి అందరూ తికమకపడ్డారు. చెట్టును తప్పించే ప్రయత్నంలో బస్సులు, కార్లు, బండ్లు ఒకదానికొకటి గుద్దుకున్నాయి. చెట్టును పోలీసాయన చూశాడు. చెట్టు రోడ్డు మీద నడవరాదు అంటూ చిన్న చెట్టును గొర్రగొర్ర గుంజుకుపోయాడు. అయ్యో అయ్యో, సాయం చేయండి, నన్ను కాపాడండి అని చిన్న చెట్టు గట్టిగా ఏడ్చింది. ఈసారి కోతులు చెట్టును కాపాడడానికి ఉరికురికి వచ్చాయి. పోలీసాయన కోతులను తరిమికొట్టాడు. అదను చూసి ఆ చెట్టు కూడా ఉరికింది.
ఉరికి ఉరికి తిరిగి అడవికి చేరింది. తనకు నడక వద్దే వద్దని వనదేవతను వేడుకున్నది. పక్కన ఉన్న పెద్ద చెట్టు నువ్వు చాలా మారిపోయావు. విశాల ప్రపంచాన్ని చూశావా? కోరిక తీరిందా? ఎట్లున్నది? అంటూ ప్రశ్నల వర్షం కురిపించాయి. ఈ అడవిలో ఉన్నంత సుఖం ఇంకెక్కడా లేదని తెలుసుకున్నా, బుద్ధి వచ్చింది అని చెట్టు చెప్పింది. కొంతకాలానికి చిన్న మామిడి చెట్టుకు కొత్త చిగురులు మొలిచాయి. కొత్త కొమ్మలు పెరిగాయి. అన్ని జీవులకు అది నీడనిస్తూ వాటితో ఆనందంగా జీవించసాగింది. మోరల్ ఆఫ్ the story వచ్చేసి, ఎవరి జీవితం వారిది. ఇంకొకరిలా బతకాలి అనుకుంటే ఇబ్బందులు తప్పవు. ఈ స్టోరీ వల్ల నాకు ఈ మోరల్ అయితే అర్థమైంది. మీకు ఈ స్టోరీ విన్న తర్వాత మీకేం అర్థమైందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.